ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుగుణ. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్లో అన్నా క్యాంటీన్ల ద్వారా ప్రజలకు నాణ్యమైన భోజనాన్ని అందిస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. శాస్త్ర విజ్ఞానం ప్రజల పురోభివృద్దికి తోడ్పడేందుకు డాక్టర్ యలవర్తి నాయుడమ్మ కృషి చేశారని తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ కొనియాడారు. నేపాల్లో చిక్కుకున్న తెలుగువారిని తీసుకువచ్చేందుకు చర్యలు కొనసాగుతున్నాయని ప్రవాసాంధ్రుల సాధికారతా శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె. పవన్ కళ్యాణ్ ఈరోజు బాపట్ల జిల్లా నగరవనంలో జరిగే జాతీయ అటవీ అమరవీరుల దినోత్సవంలో పాల్గొంటారు. తెలంగాణలో ఇటీవల వర్షాలు, వరదలతో దెబ్బతిన్న ప్రాంతాల్లో చేపట్టిన సహాయక చర్యలను మరింత వేగవంతం చేయాలని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులను ఆదేశించారు. ఇక వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్లో అన్నా క్యాంటీన్ల ద్వారా ప్రజలకు నాణ్యమైన భోజనాన్ని అందిస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. అనంతపురంలో నిన్న నిర్వహించిన సూపర్ 6 సూపర్ హిట్ విజయోత్సవ సభలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఆటో డ్రైవర్లకు ఆటోమిత్ర పేరిట 15,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని దసరా పండుగ సందర్భంగా అందిస్తామని వెల్లడించారు. ఏడాదికి 2.50 లక్షల రూపాయల చొప్పున రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి ఆరోగ్య బీమా కల్పిస్తున్నామని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా 244 అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశామని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
244 క్యాంటీన్లు పెట్టాం. ఇప్పటికే 5,60,00,000 మందికి ఉచిత భోజనాలతో కడుపు నింపాం. ఇప్పుడే నేను స్త్రీ శక్తి ఇచ్చాను. దసరా రోజున ఆటో డ్రైవర్లందరికీ వాహన మిత్ర కింద 15,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని అనౌన్స్ చేస్తున్నాను.
శాస్త్ర విజ్ఞానం ప్రజల పురోభివృద్దికి తోడ్పడేందుకు డాక్టర్ యలవర్తి నాయుడమ్మ కృషి చేశారని తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ కొనియాడారు. గుంటూరు జిల్లా తెనాలిలో జరిగిన డాక్టర్ యలవర్తి నాయుడమ్మ స్మారక అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమంలో గవర్నర్ నిన్న పాల్గొని కేంద్ర ఆర్థిక మంతిత్వ శాఖ ప్రత్యేక ఆర్థిక సేవల విభాగం కార్యదర్శి ఎం నాగరాజుకు పురస్కారం ప్రదానం చేశారు. ఈ సందర్భంగా జిష్ణుదేవ్ వర్మ మాట్లాడుతూ డాక్టర్ నాయుడమ్మ తన పరిశోధనలు, ఆవిష్కరణల ప్రయోజనాలను పరిశ్రమలకే కాకుండా సమాజానికి ఉపయోగపడేలా చేశారని తెలిపారు. నేపాల్లో హింసాత్మక ఘటనల నేపథ్యంలో అక్కడ చిక్కుకున్న తెలుగువారిని సురక్షితంగా తీసుకువచ్చేందుకు చర్యలు కొనసాగుతున్నాయని ప్రవాసాంధ్రుల సాధికారతా శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ఒక ప్రకటనలో తెలిపారు. ఇప్పటి వరకు సుమారు 200 మందికి పైగా ఆంధ్రప్రదేశ్ నివాసితులు నేపాల్లో అనేక ప్రదేశాల్లో ఉన్నారనే సమాచారం అందిందని చెప్పారు. సంబంధిత కుటుంబ సభ్యులు ఆందోళన చెందవద్దని, ప్రభుత్వం అందరినీ వారి స్వస్థలాలకు తిరిగి చేరుస్తుందని హామీ ఇచ్చారు.
వారి కుటుంబాలు సమాచారం పొందడానికి ప్రత్యేక హెల్ప్లైన్ నంబర్ 9818395787ని ఏర్పాటు చేశామని తెలిపారు. ఇదిలా ఉండగా ఈ అంశంపై విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గత రాత్రి అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో పాతికేయులతో మాట్లాడుతూ,
ఏపీ భవన్ లో ఇమీడియట్ గా ఒక ఎమర్జెన్సీ సెల్ ఏర్పాటు చేసి ఒక సింగిల్ నంబర్ ద్వారా ప్రజల దగ్గరికి వెళ్ళాం. ఎవరైతే ఆ నంబర్ కు ఫోన్ చేస్తారో ఒక ట్రాకర్ మెయింటైన్ చేసి ప్రతి 2 గంటలు ఒకసారి వాళ్ళ పరిస్థితులు ఏంటి, ఫుడ్ గానీ వాటర్ గానీ పవర్ గానీ ఎన్ని ఉన్నాయా లేవా, ఏమైనా చేసేది ఉందని కూడా రియల్ టైం తెలుసుకుంటాం జరిగింది. ఇప్పటికీ 217 మంది ఆంధ్రలో 12 లొకేషన్స్ లో, దాంట్లో సుమారుగా 118 మంది మహిళలు ఉన్నారు, 98 మంది మగవాళ్ళు ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు చేసిన ఫ్లైట్ తిరిగి ఆంధ్ర రాష్ట్రానికి వస్తారు.
మరోవైపు నేపాల్లో చిక్కుకున్న తెలంగాణ వాసులకు సహాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఢిల్లీలోని తెలంగాణ భవన్లో సహాయక కేంద్రాన్ని ఏర్పాటు చేసింది. సమాచారం కోసం 9871999044 లేదా 9643723157 నంబర్లను సంప్రదించవచ్చని తెలంగాణ ప్రభుత్వం తెలిపింది. అటవీ సంపద పరిరక్షణ, వన్యప్రాణులను కాపాడడం కోసం ప్రాణత్యాగాలు చేస్తున్న అటవీ అమరవీరుల సేవలను స్మరించుకునే ఉద్దేశంతో ఈరోజు జాతీయ అటవీ అమరవీరుల సంస్మరణ దినంగా పాటిస్తున్నారు. అటవీ అమరవీరుల సంస్మరణ దినం పాటించాలని కేంద్ర అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖ 2013వ సంవత్సరంలో చేసిన ప్రకటన మేరకు ప్రతి ఏటా సెప్టెంబర్ 11ను అటవీ అమరవీరుల సంస్మరణ దినంగా పాటిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. బాపట్ల జిల్లా సూర్యలంకలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈరోజు పర్యటిస్తారు. ఇందులో భాగంగా సూర్యలంక బీచ్ రోడ్లో తాటి మొక్కలు నాటి great green wall of AP అనే కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. అనంతరం నగరవనంలో జరిగే జాతీయ అటవీ అమరవీరుల దినోత్సవంలో పాల్గొని అమరవీరుల స్మారక స్తూపాన్ని ఆవిష్కరిస్తారు. అలాగే అమరవీరుల కుటుంబ సభ్యులతో సమావేశమవుతారని అధికారులు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం వస్తుసేవల పన్ను జీఎస్టీపై తీసుకువచ్చిన సంస్కరణలతో ప్రజల్లో కొనుగోలు శక్తి పెరుగుతుందని ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ తెలిపారు. అనంతపురంలో నిన్న నిర్వహించిన జీఎస్టీ ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సవరించిన జీఎస్టీ విధానం దీపావళి నుంచి అమల్లోకి వస్తోందన్నారు. వీటి ద్వారా ప్రజలకు పన్నుల నుండి ఉపశమనం లభిస్తుందని, పలు వస్తువులు చౌక ధరల్లో అందుబాటులోకి వస్తాయని పేర్కొన్నారు. వస్తుసేవల పన్ను జీఎస్టీపై కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన సంస్కరణలు అనేక రంగాల్లో విశేషమైన ప్రభావాన్ని చూపనున్నాయని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. జీఎస్టీ స్లాబ్లను తగ్గించడం ద్వారా అనేక వస్తువుల ధరలు తగ్గనున్నాయని, ముఖ్యంగా వ్యక్తిగత ఆరోగ్య, జీవిత బీమాల ప్రీమియంపై వస్తుసేవల పన్ను జీఎస్టీను పూర్తిగా తొలగించాలనే నిర్ణయం ద్వారా బీమా పాలసీలు మరింత అందుబాటులోకి వస్తాయని పల్నాడు జిల్లాకు చెందిన శ్రీనివాస్ ఆకాశవాణికి తెలుపుతూ,
నమస్తే అండి. ఈ మధ్య కాలంలో కొన్ని వస్తువుల మీద, కొన్ని పరికరాల మీద జీఎస్టీ తగ్గించారు. దీనివల్ల ప్రజల్లో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అతి ముఖ్యమైన ఎల్ఐసి కూడా జీఎస్టీ తగ్గించడం చాలా మెచ్చుకోదగ్గ విషయం. ఇటువంటి విషయంలో కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గారైన నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
తెలంగాణలో ఇటీవల వర్షాలు, వరదలతో దెబ్బతిన్న ప్రాంతాల్లో చేపట్టిన సహాయక చర్యలను మరింత వేగవంతం చేయాలని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులను ఆదేశించారు. హైదరాబాద్లోని రాష్ట సచివాలయంలో వర్షాల వల్ల జరిగిన నష్టం, ఇంతవరకు తీసుకున్న సహాయక చర్యలపై సంబంధిత శాఖల అధికారులతో మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వర్షాలతో తీవ్రంగా దెబ్బతిన్న జిల్లాలకు 10 కోట్లు, సాధారణ నష్టం జరిగిన జిల్లాలకు 5 కోట్ల రూపాయల నిధులను విడుదల చేశామన్నారు. అల్పపీడనం కారణంగా వచ్చే 2 రోజుల పాటు పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని మంత్రి ఆదేశించారు. వాతావరణం. దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో సముద్ర మట్టానికి సగటున 3.1 కిలోమీటర్ల ఎత్తు వరకు ఉపరితల ఆవర్తనం కొనసాగుతోందని అమరావతిలోని వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో ఈరోజు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ముఖ్యంగా ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో ఏలూరు, అల్లూరి సీతారామరాజు జిల్లాలో 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు భారీ వర్షాలు మరీ ముఖ్యంగా గుంటూరు, పల్నాడు, ఎన్టీఆర్, బాపట్ల జిల్లాలో 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈరోజు తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలో రానున్న 2 రోజుల పాటు ఈదురు గాలులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా ఓర్వకల్లులో సహజ సిద్దంగా ఏర్పడ్డ రాక్ గార్డెన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ది చేస్తామని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. రాక్ గార్డెన్ను మంత్రి నిన్న సందర్శించిన సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో కర్నూలు పరిసర ప్రాంతాల్లోని సహజసిద్దంగా ఏర్పడ్డ రాక్ గార్డెన్ ముఖ్యమైన పర్యాటక ప్రదేశాల్లో ఒకటని అన్నారు. ఇది పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తోందని తెలిపారు. శ్రీశైలం, అహోబిలం, బెలూం గుహలు, యాగంటి తదితర ప్రదేశాలను కలుపుతూ టూరిజం సర్క్యూట్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఆంధ్రప్రదేశ్లో అన్నా క్యాంటీన్ల ద్వారా ప్రజలకు నాణ్యమైన భోజనాన్ని అందిస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. శాస్త్ర విజ్ఞానం ప్రజల పురోభివృద్ధికి తోడ్పడేందుకు డాక్టర్ యలవర్తి నాయుడమ్మ కృషి చేశారని తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ కొనియాడారు. నేపాల్లో చిక్కుకున్న తెలుగువారిని తీసుకువచ్చేందుకు చర్యలు కొనసాగుతున్నాయని ప్రవాసాంధ్రుల సాధికారతా శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈరోజు బాపట్ల జిల్లా నగరవనంలో జరిగే జాతీయ అటవీ అమరవీరుల దినోత్సవంలో పాల్గొంటారు. తెలంగాణలో ఇటీవల వర్షాలు, వరదలతో దెబ్బతిన్న ప్రాంతాల్లో చేపట్టిన సహాయక చర్యలను మరింత వేగవంతం చేయాలని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులను ఆదేశించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.